రైతులు కూడా చెప్తున్నారు, రైతులు కూడా చెప్తా ఉన్నారు.
40 కోట్లు 50 కోట్లు ఉంది.
అప్పుడు ఈ పట్టిసీమ నీరు వెళ్ళేది కాబట్టి బాబు గారి టైంలో ప్రతి కిలోమీటర్కి ఒక లసగడ్డ పెట్టి పచ్చగడ్డి కూడా మొలవకుండా జాగ్రత్త రోడ్డు అంత నీట్గా ఉండేది అటు. ఇప్పుడేమో అసలు కనీసం అటువంటి పరిస్థితి లేదు.
అయినా గవర్నమెంట్ వచ్చినప్పుడు ఒక వర్క్ స్టార్ట్ చేస్తే నేనే వచ్చి కొబ్బరికాయ కొట్టానన్నా. 6 రోజులు వర్క్ చేసి కాంట్రాక్టర్ ఆఫీస్ వెళ్ళిపోయాడు. అదేమంటే డబ్బులు ఇచ్చేటట్టు మీరు గవర్నమెంట్లో మేము చేయమండి.
నష్టపోయినటువంటి సందర్భంలో అటు బనానా కావచ్చు, లేదా పసుపు కావచ్చు, లేదా మనకి కంద కావచ్చు, ఇటువంటి పొలాలన్నీ కూడా వరితో కూడా నష్టపోయినటువంటి సందర్భంలో ఇవాళ నెమ్మదిగా నీరు తగ్గుతున్నటువంటి నేపథ్యంలో జరిగినటువంటి డ్యామేజ్ కూడా అంచనా వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అంచనాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవాళ రేపట్లో సమర్పిస్తామని చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది. కనుక కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి తక్షణ సహాయం, అదే విధంగా లాంగ్ టర్మ్ సహాయం, ఈ రెండు కూడా ఏ విధంగా చేయాలో దృష్టి పెడతామని చెప్పి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కూడా చెప్పారు.
అన్నా మొబైల్, అన్నా మొబైల్.
మేము సైతం వారధులుగా ఉంటూ రాష్ట్రానికి జరిగినటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో, ఏదైతే కోల్పోయిందో దాన్ని కూడా పూడ్చడానికి మా వంతు కృషి, మా వంతు బాధ్యతను మేము ఖచ్చితంగా నిర్వహిస్తాం.
మేడం, నిన్న చౌహాన్ గారితో మీరు కూడా తిరిగిన పరిస్థితి ఉంది, మీ అబ్జర్వేషన్
పడుతుందండి. ఎందుకంటే ఇప్పుడు పంట పొలాలు ఉన్నాయి, ఏ మేరకి పంట పొలాలు నష్టపోయారు అన్నది ఒక అంచనాగా మనం చెప్పేసేయచ్చు. బట్ పంట నష్టం ఏదైతే ఉందో కొన్ని చోట్ల అయితే ఒకవేళ అవి కోలుకునే పరిస్థితి ఉందా, లేదా అది సంపూర్ణంగా నష్టపోతారా, చాలా వరకు కూడా సంపూర్ణంగా నష్టపోయేటువంటి పరిస్థితిని చూస్తున్నాం. కానీ ఇవన్నీ అంచనా వేయాలంటే నీరు కాస్త తగ్గాలి. అదేవిధంగా ఇప్పుడు మన జక్కంపూడి అటు వెళ్ళాం నిన్న, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి చూసాం మనం. అంటే అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్స్ కావచ్చు, అంటే ఫ్రిడ్జ్లతో సైతం అక్కడ ప్రజలు కోల్పోవడం జరిగింది, వాహనాలు కోల్పోయారు, తోపుడు బళ్ళ మీద వ్యాపారాలు చేసుకునేటువంటి వారు తోపుడు బళ్ళు కోల్పోయారు. ఇవన్నీ కూడా అంచనా వేయాలంటే ఎన్యూమరేషన్ అనేది జరగాలి. కనుక షార్ట్ టర్మ్ హెల్ప్, అదేవిధంగా లాంగ్ టర్మ్ హెల్ప్, ఈ రెండింటి మీద కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టి పెడుతుంది.
తక్షణ సహాయం ఏమైనా విడుదల చేస్తారా మేడం కేంద్రం నుంచి? తక్షణ సహాయం నిధులు.
చెప్పాను కదండి, ఆల్రెడీ ఎస్డిఆర్ఎఫ్ కింద 3,400 కోట్ల రూపాయలు పార్క్ చేసి ఉన్నాయి ఎస్డిఆర్ఎఫ్ కింద. దాంట్లో కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం కూడా ఉంది. అండ్ రాబోయే కాలంలో కూడా శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వెళ్ళి చెప్పిన తర్వాత తక్షణ సహాయం డెఫినెట్ గా ఒక అంచనాకు రావడం జరుగుతుంది.
గడిచిన 10 ఏళ్ల నిర్లక్ష్యం అని చెప్పేసి షర్మిల కామెంట్ చేశారు, ఏం చెప్తారు?
మేడం, కూటమి ప్రభుత్వం వల్ల ఇది నష్టం వాటిల్లింది, రెగ్యులేటర్ గేట్లు కూడా ఎత్తేసారు అని చెప్పి వైసీపీ నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి.
ఆరోపించడానికి ముందు వారు వచ్చి చెప్పాలి కదా, వారు ఉన్న 5 సంవత్సరాల కాలంలో వారు
నా ఏవిఎన్ డౌన్ చేయన్నా. అన్న లోగోలు డౌన్ చేయండి అన్న.
బుడమేరును స్ట్రెంథెన్ చేయడానికి వారు ఏం పనులు చేశారో చెప్పాలి కదా. ముందు అది చెప్పిన తర్వాత కదా వారు ఈ విషయాలు లేవనెత్తాలి.
అదే
ఫ్లడ్ మేనేజ్
గడిచిన 10 ఏళ్ల నిర్లక్ష్యమని మేడం, గడిచిన 10 ఏళ్ల నిర్లక్ష్యమని
కాకుండా అన్నిటికంటే కీలకమైంది
అన్నా కొంచెం హైట్ లేపన్నా.
షర్మిల కామెంట్ చేస్తున్నారు.
ఏంటండి?
10 ఏళ్ళ
చేస్తున్నటువంటి సందర్భంలో వీటిని కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళు స్ట్రెంథెన్ చేశారు.
464 కోట్లు.
464 కోట్లతోటి ఇక్కడ స్ట్రెంథెన్ చేయడం జరిగింది.
నేను రెడీ. మనోడు ఎదురుకెళ్ళాడు, నేను ఎదురుకెళ్ళా.
ఆ తర్వాత ఉన్నటువంటి 5 సంవత్సరాలు కదా, అయినా నేను చేసేటువంటి అభ్యర్థన ఒకటే, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, రాష్ట్రం కష్టకాలం ఎదుర్కొంటుంది. ఇటువంటి సందర్భంలో మనం రాజకీయం చేయటం కాదండి, ఏ విధంగా ప్రజలకి అండదండల్ని ఇస్తూ మన సహకారాన్ని అందిస్తూ రాష్ట్రాన్ని తిరిగి కోలుకునే విధంగా మనం ఏం చేస్తాం అనేటువంటి విషయాల మీద ప్రతి ఒక్కరూ కూడా దృష్టి పెడితే బాగుంటుంది.
Okay madam.
Please subscribe Dot News.